స్వామి, ఈ వావస్వామి అంటే ఎవరు?
ఈయన ఒకప్పుడు పెద్ద బందిపోటు, విదేశీయుడు. మన దేశం వచ్చి దారులు కొల్లగొడుతూ ప్రజల్ని నానా బాధలు పెట్టేవాడు. ప్రజల బాధలు తెలుసుకున్న అయ్యప్ప స్వామి ఒకరోజు వావర్ని కలుసుకున్నాడు.
వావరు, నీవు ప్రజలను ఎందుకు పీడిస్తున్నావు? నీకేం కావాలి?
నీ దేశంలో వజ్రాలు వైడూర్యాలు కోకొల్లలుగా ఉన్నాయి. అవన్నీ అవన్నీ నాకు కావాలి.
<laughs> అంతేగా, సరే తీసుకో.
ఏమిటిది? ఏమిటి మాయ?
ఇదే కాదు, ఈ జగత్తంతా మాయ, అంతా మట్టి కావలసిందే. చూడు, చనిపోయాక నీ శరీరం కూడా ఇలా మట్టిలో కలిసిపోతుంది. ఈ మాత్రానికెందుకు నాయనా ఇతరులను పీడించటం, ఇంత దురాశ?
స్వామి, క్షమించు స్వామి. అజ్ఞానంతో చేసిన తప్పుల్ని క్షమించు, క్షమించు స్వామి.
విదేశీయుడై ఉండి మన వేదాంతాన్ని జీర్ణించుకున్న జ్ఞాని అయిన వావర్స్వామిని నన్ను దర్శించడానికి వచ్చిన భక్తులందరూ ముందుగా నిన్ను దర్శించుకుంటారని అయ్యప్ప స్వామి వరమిచ్చాడు.
స్వామి!